హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా వార్తల్లో ప్రధానంగా నిలిచినటువంటి ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని కూడా మనం వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. సో వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ ద్వారా అక్కడ జాయిన్ అవ్వచ్చు. ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ మనం గమనిస్తే ప్రధానంగా మనకి చైనా మరియు రష్యా విన్యాసాలు, నాటో దేశాల ఆందోళన. సో చైనా రష్యా నావికా దళాలు సంయుక్త కసరత్తులు నాటో కూటమికి ఆందోళన పెంచుతూ ఉన్నాయి. సో ఇరు బలగాలు ఇటీవల పశ్చిమ మరియు ఉత్తర పసిఫిక్ మహాసముద్రంలో గస్తీ కాసాయని చెప్పి చైనా రక్షణ శాఖ ఒక ప్రకటన అయితే తెలిపింది. సో నూతన అంతర్జాతీయ సైనిక కూటమికి చైనా కేంద్రంగా మారుతుందన్న ఆరోపణలతో నాటో ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంది. సో చైనా రష్యా విన్యాసాలు అనేటివి నాటో దేశాలకు ఆందోళనకరంగా ఉన్నాయి. సో ముఖ్యంగా ఇది NATO, so North Atlantic Treaty Organization. So NATO అనగా ఏంటి అంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ సంబంధించి. ఇందులో మనకి దాదాపుగా ఈ నాటో ఎప్పుడు ఏర్పడిందంటే 1949 April 4. So 1949 April 4న నాటో కూటమిగా ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంట్లో స్టార్టింగ్లో మనకి నాటోలో కేవలము 12 దేశాలు మాత్రమే ఉన్నాయన్నమాట. సో డెన్మార్క్ కావచ్చు, France, Belgium, Norway, Portugal, UK and US ఇలాంటి దేశాలన్నీ కూడా ఫస్ట్ ఉన్నాయి. సో దాని తర్వాత నాటోలో దాదాపుగా ప్రస్తుతం అయితే ప్రస్తుతం మొత్తం నాటోలో 32 దేశాలు ఉన్నాయి. సో నాటోలో 32 దేశాలు ఉన్నాయి. సో 32వ దేశం ఏది అంటే ఇటీవల 2024లో 32వ సభ్య దేశంగా చేరినటువంటిది ఏది అంటే స్వీడన్ అనమాట. ఇది స్వీడన్ అనేటటువంటిది నాటోలో 32వ సభ్య దేశంగా చేరింది. 31వ దేశంగా ఏది చేరింది అంటే ఫిన్లాండ్. సో 31వ దేశం ఏది అంటే ఫిన్లాండ్ అనేసి గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా మనకి ఇక్కడ నాటో దేశాలు అనేటివి ఆందోళన దేనికోసం చేస్తున్నాయంటే చైనా మరియు రష్యా ఈ రెండు కూడా ఇటీవల కాలంలో మనకి ప్రత్యేకించి ఇక్కడ పశ్చిమ మరియు ఉత్తర పసిఫిక్ మహాసముద్రంలో గస్తీ కాశాయని చెప్పి చైనా రక్షణ శాఖ ఒక సంక్షిప్త ప్రకటనలో తెలిపింది. సో నూతన అంతర్జాతీయ సైనిక కూటమికి చైనా కేంద్రంగా మారబోతుందని చెప్పి నాటో ప్రత్యేకంగా ఆరోపించడం జరుగుతూ ఉంది. సో ఈ అంశంలో ప్రత్యేకంగా మనకి నాటో దేశాలు ఏమేమి ఉన్నాయి, సో చైనా రష్యా విన్యాసాలకు సంబంధించి ఈ యొక్క అంశం అనేది వార్తల్లోకి వచ్చింది కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. సో నాటోకి సంబంధించి సో ముఖ్యంగా మనం చూస్తే NATO, North Atlantic Treaty Organization, ఒకప్పుడు దీన్ని ఇంకా ఏమని పిలిచేవాళ్ళు అంటే North Atlantic Alliance. So ఒకప్పుడు దీన్ని నార్త్ అట్లాంటిక్ అలయన్స్ అని పిలిచేవాళ్ళు. సో తర్వాత దీనిని నాటోగా మార్చడం జరిగింది, North Atlantic Treaty Organization. So 1949 April 4th దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో స్టార్టింగ్లో 12 కంట్రీస్ మాత్రమే ఉన్నాయి. సో ప్రస్తుతం మొత్తం ఎన్ని ఉన్నాయంటే 32 కంట్రీస్ ఉన్నాయి. సో ఇటీవల కాలంలో సో 2024, సో 2024 జూలై 9 నుంచి జూలై 11 వరకు, సో 3 రోజుల పాటు, ఎన్ని రోజుల పాటు? 3 రోజుల పాటు నాటో కూటమికి సంబంధించినటువంటి సదస్సు అనేటటువంటి దాన్ని వాషింగ్టన్లో నిర్వహించడం జరిగింది. ఇటీవల కాలంలో వాషింగ్టన్ డీసీలో ఇటీవల కాలంలో నాటో కూటమి సదస్సు అనేది నిర్వహించడం జరిగింది 2024లో. మరి 2025లో, సో 2025లో సో నాటో కూటమికి సంబంధించినటువంటి కాన్ఫరెన్స్ ఏదైతే ఉందో, సమ్మిట్ సదస్సు అనేది, సో దీనిని నెదర్లాండ్స్లో కండక్ట్ చేయబోతున్నారు. సో ఎక్కడ అంటే నెదర్లాండ్స్. సో నెదర్లాండ్స్లో 2025లో నాటో కూటమికి సంబంధించినటువంటి కాన్ఫరెన్స్ అనేది జరపబోతూ ఉన్నారు. So very very important. NATO దేశాలకు సంబంధించి ఏ దేశాలు ఉన్నాయి? సో 31వ దేశంగా ఫిన్లాండ్ వచ్చింది, 32వ దేశంగా స్వీడన్ రావడం జరిగింది. సో ఇవి చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ కూడా. అయితే ఇక్కడ మనకి ప్రత్యేకంగా కరెంట్ అఫైర్స్లో ఈరోజు చైనా రష్యా విన్యాసాలకు సంబంధించిన నాటో దేశాల ఆందోళన అనే అంశం అనేది ప్రధానంగా వార్తల్లో వచ్చింది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూడాల్సి ఉంటుంది. ఇటీవల కాలంలో చైనా మరియు రష్యాల మధ్య కూడా మంచి బంధాలు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. సో ఇటీవల కాలంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా చైనాలో పర్యటించడం కూడా జరిగింది. సో చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ మరొక అంశం గురించి చూద్దాం. సో నెక్స్ట్ మరొక అంశం ఏంటి అంటే మనకి anti narcotics help line number. So anti narcotics help line number 1933. So very very important help line number సంబంధించి anti narcotics help line number ఎంత అంటే 1933, గుర్తుపెట్టుకోండి. సో ఎందుకు అంటే ఇది ముఖ్యంగా జాతీయ స్థాయిలో త్వరలో అందుబాటులోకి, సో జాతీయ స్థాయిలో తొలిసారిగా టోల్ ఫ్రీ నంబర్ మానస్ 1933, మానస్ 1933 ఈ నెల 18న అందుబాటులోకి రాబోతోంది. సో దీంతో పాటు ఈమెయిల్ కూడా అదే రోజున హోంమంత్రి అమిత్ షా గారు ప్రారంభించబోతూ ఉన్నారు. సో వీటి ద్వారా, సో వేటి నియంత్రణ కోసము అంటే ముఖ్యంగా చూస్తే డ్రగ్స్, నేరాలు సంబంధిత ఇతర అంశాలపై నేరుగా నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరోకి ఎవరైనా సమాధానం అందించేదానికి అవకాశం ఉంటుంది. సో దానికోసం ప్రత్యేకంగా ఒక హెల్ప్ లైన్ నెంబర్ అనేది తీసుకురాబోతూ ఉన్నారు. సో ఇది కూడా మనకి ఎగ్జామ్లో కరెంట్ అఫైర్స్లో చాలా ఇంపార్టెంట్. సో ఇటీవల కాలంలో సో డ్రగ్స్ మరియు ఇతర నేరాలకు సంబంధించి ప్రత్యేకంగా నియంత్రణ చేయడం కోసం చేపట్టినటువంటి టోల్ ఫ్రీ లేదా హెల్ప్ లైన్ నెంబర్ ఎంత అని కూడా ఎగ్జామ్లో అడగచ్చు. సో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అటు తెలంగాణకు సంబంధించిన ఆస్పిరెంట్స్ కావచ్చు, ఏపీకి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ కావచ్చు. సో తెలంగాణలో త్వరలో డిఎస్సి జరగబోతూ ఉంది, దాని తర్వాత గ్రూప్ 2 ఉంది. సో అట్లా సో ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయో వీటన్నిటిలో ఖచ్చితంగా రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వీటిపైన ప్రశ్నలు అడిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. సో నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది చూద్దాం ఒకసారి. ముఖ్యంగా మనం చూసినట్లయితే భారతీయ భాషల్లో, సో భారతీయ భాషల్లో 22,000 పుస్తకాలు. So UGC project Asmita, UGC project Asmita ప్రారంభం. సో చూడండి, భారతీయ భాషల్లో 22,000 పుస్తకాలు యూజీసీ ప్రాజెక్ట్ అస్మితాను ప్రారంభించబోతూ ఉన్నారు. అంటే రాబోయే 5 ఏళ్లలో సో భారతీయ భాషల్లో 22,000 పుస్తకాలు తీసుకొచ్చేందుకు యూజీసీ, సో యూజీసీ కేంద్ర విద్యాశాఖ సంయుక్తంగా ఒక ప్రాజెక్టుని ప్రారంభించాయి. సో అనువాదము, అకాడమిక్ రైటింగ్ ద్వారా భారతీయ భాషల్లో ఉన్నత విద్యకు సంబంధించిన స్టడీ మెటీరియల్స్ను తీసుకురావటమే ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశమని యూజీసీ చైర్మన్ జగదీష్ కుమార్ గారు చెప్పారనమాట. సో యూజీసీ చైర్మన్ ప్రస్తుతం ఎవరు అంటే జగదీష్ కుమార్ గారు. సో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ సంబంధించి సో ప్రతి భాషలో కూడా 1000 పుస్తకాలని రూపొందిస్తూ 5 ఏళ్లలో మొత్తం 22 భాషల్లో 22,000 పుస్తకాలు తీసుకొస్తామనేసి ప్రకటించారు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ ప్రాజెక్ట్ ఏంటి అంటే అస్మిత. అస్మిత అంటే augmenting study materials in Indian languages through translation academic writing. Very very important. ఇది కూడా ఫుల్ ఫామ్ గుర్తుపెట్టుకోండి. Augmenting study materials in Indian languages through translation academic writing ను ప్రారంభించినట్టు యూజీసీ చైర్మన్, కేంద్ర కార్యదర్శి సంజయ్ మూర్తి వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ప్రకటన అయితే చేయడం జరిగింది. సో భారతీయ భాషల్లో 22,000 పుస్తకాలు. సో భారతీయ భాషలు మొత్తం సో చాలా ఉన్నాయి. అంటే మనకి భారత రాజ్యాంగం గుర్తించినటువంటి భాషలు. సో భారత రాజ్యాంగం 22 భాషల్ని గుర్తించడం జరిగింది. సో ఈ యొక్క 22 భాషలకు సంబంధించి 8వ షెడ్యూల్లో మనకి భాషలకు సంబంధించినటువంటి అంశాలు. సో భారత రాజ్యాంగంలో 8వ షెడ్యూల్ అనేది ప్రత్యేకంగా భారతీయ భాషల గురించి తెలియజేస్తుంది. ఇందులో భారత రాజ్యాంగం గుర్తించినటువంటి 22 భాషలు ఏవైతే ఉన్నాయో అందులో తెలుగు కావచ్చు, తమిళ్ కావచ్చు, కన్నడ కావచ్చు, మలయాళం కావచ్చు, ఒడిస్సా కావచ్చు, అండ్ మరాఠీ కావచ్చు, పంజాబీ కావచ్చు, ఇలా రీజనల్ లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిల్లో సో వాటి అన్ని ఇక్కడ Asmita, augmenting study materials in Indian languages through translation academic writing. So very very important. UGC project Asmita అనేది భారతీయ భాషల్లో 22,000 పుస్తకాలకు సంబంధించినటువంటి ఒక అంశం ప్రత్యేకంగా వార్తల్లోకి వచ్చింది. So very very important. So జాగ్రత్తగా చూడండి. సో నెక్స్ట్ మరొక అంశం గురించి చూద్దాం. సో నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇక్కడ మనం చూసినట్లయితే ఎస్సీ కులాల జాబితాను మార్చే అధికారం రాష్ట్రానికి లేదు. సుప్రీంకోర్టు ప్రత్యేకంగా దీనికి సంబంధించిన స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎస్సీ కులాల జాబితాను మార్చే అధికారం అనేది రాష్ట్రానికి లేదని చెప్పి సో పార్లమెంట్లో చట్టం ద్వారానే మార్చాలి, సర్వోన్నత న్యాయస్థానం కీలకమైనటువంటి తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. సో షెడ్యూల్ కులాల జాబితాలో మార్పులు చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదని సుప్రీంకోర్టు తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇది ఏ రాష్ట్రానికి సంబంధించి అంటే బీహార్కి సంబంధించి. సో బీహార్లో ఈబీసీ జాబితా నుంచి తంతి తంత్వా, సో తంతి తంత్వా సామాజిక వర్గాన్ని తొలగించి షెడ్యూల్ కులాల జాబితాలో ఉన్న సావాసిలో కలుపుతూ ఆ రాష్ట్ర ప్రభుత్వం 2015లో ఇచ్చిన నోటిఫికేషన్ సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. సో రాజ్యాంగంలోని article 341 very very important, article 341. So article 341 schedule caste, so schedule కులాలకు సంబంధించింది. నెక్స్ట్ 342 షెడ్యూల్ తెగలకు సంబంధించినటువంటిది. So very very important. ఇక్కడ ఆర్టికల్ 341లో ప్రచురించిన షెడ్యూల్ కులాల జాబితాలో మార్పులు చేసే అధికారం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రాతో కూడిన ధర్మాసనం స్పష్టం చేయడం జరిగింది. సో ఇందులో మనకి క్లాజ్ 1లో పొందుపరిచిన ఎస్సీ కులాల జాబితాను పార్లమెంట్లో చట్టం ద్వారానే మార్చే అవకాశం ఉంటుందని ప్రస్తావించింది. సో ముఖ్యంగా ఇక్కడ ఆర్టికల్ 341 ప్రకారం పార్లమెంట్లో చట్టం చేయకుండా ఈ జాబితాలోకి మార్పులు చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్రపతికి కూడా ఉండదని చెప్పి ధర్మాసనం ఇక్కడ ప్రత్యేకంగా స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా ఇది కరెంట్ పాలిటీలో చాలా ఇంపార్టెంట్. ఎస్సీ కులాల జాబితాను మార్చే అధికారం అనేది లేదని చెప్పి బీహార్ రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేకంగా సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి తీర్పునైతే ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడు వీళ్ళు ఈ యొక్క షెడ్యూల్ కులాల జాబితాలో ఉన్న సావాసిలో ఈ యొక్క సామాజిక వర్గాన్ని కలుపుతూ నిర్ణయం తీసుకున్నారంటే 2015లో ఈ యొక్క నియామకం ఏదైతే ఉందో ముఖ్యంగా ఈ క్యాస్ట్కి సంబంధించి సో దీన్ని చెల్లుబాటు అవుతుందని చెప్పి సుప్రీంకోర్టు ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఆర్టికల్ 341 ప్రకారం, సో ఆర్టికల్ 341 ప్రకారము సో ఏదైనా ఒక కేంద్రపాలిత ప్రాంతం కావచ్చు లేదా రాష్ట్రాలకు సంబంధించి కావచ్చు, సో రాష్ట్రపతి కూడా ఆ రాష్ట్ర గవర్నర్ని సంప్రదించి ఆ కులాలకు సంబంధించి లేదా సామాజిక అంశాలకు సంబంధించిన అంశాలను పరిశీలించిన తర్వాత మాత్రమే సో దానిని ముందుకు తీసుకెళ్లేదానికి అవకాశం అనేది ఉంటుంది తప్ప, సో ఇలా డైరెక్ట్గా ఒక ప్రభుత్వం పూర్తి స్థాయిలో సామాజిక వర్గాలు అనేటటువంటివి ఇక్కడ ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్ అనేది చేయకూడదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది చట్టబద్ధంగా. సో పార్లమెంట్ చట్టం ద్వారా మాత్రమే ఈ ప్రక్రియ అంతా జరగాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. Very important. Present Bihar CM ఎవరు అంటే నితీష్ కుమార్. సో నితీష్ కుమార్ గారు ప్రస్తుతం బీహార్ సీఎంగా బాధ్యతలు అయితే నిర్వహించడం జరుగుతూ ఉంది. సో కరెంట్ పాలిటీని బేస్ చేసుకొని చాలా ఇంపార్టెంట్. ఇలాంటి కాన్సెప్ట్ ఏదైనా వస్తే గ్రూప్ 2 సంబంధించి ఏపీ కావచ్చు, తెలంగాణకు సంబంధించి కావచ్చు, చాలా ఇంపార్టెంట్ కరెంట్ పాలిటీలో. సో జాగ్రత్తగా చూసుకోండి చదివేటప్పుడు. సో నెక్స్ట్ మరొక అంశం గురించి చూద్దాం. సో సెప్టెంబర్ 26న ఐక్యరాజ్య సమితిలో ప్రధాని మోడీ ప్రసంగం. సో సెప్టెంబర్ 26న ఐక్యరాజ్య సమితిలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రసంగం చేయబోతూ ఉన్నారు. సో భారత ప్రధాని మోడీ సెప్టెంబర్ 26న ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభను ఉద్దేశించి ప్రసంగించే అవకాశం ఉందని చెప్పి ప్రత్యేకంగా ఐరాస విడుదల చేసినటువంటి ప్రాథమిక జాబితాలో భారత ప్రధాని పేరు కూడా ఉందని చెప్పి ఒక అంశం అయితే ప్రత్యేకంగా వార్తల్లోకి అయితే వచ్చింది. సో మొదటిసారిగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఐరాస జనరల్ అసెంబ్లీ సమావేశాలు సెప్టెంబర్ 24 నుంచి 30 తేదీ వరకు జరగబోతున్నాయి 2024లో. సో 2024లో సెప్టెంబర్ 24 నుంచి 30 తేదీ వరకు జరుగుతాయి. ఈ సమావేశాలకి సో భారత ప్రధానమంత్రి కూడా అక్కడ హాజరు కాబోతూ ఉన్నారు. అయితే ఈయన తొలిసారిగా 2021 సెప్టెంబర్లో జరిగిన వార్షిక సమావేశాల్లో ఐరాస వేదిక పైన ప్రధాని మోడీ గారు ప్రసంగించడం జరిగింది. మరి ప్రీవియస్ లాస్ట్ ఇయర్ జరిగినటువంటి ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి సమావేశాలు ఏవైతే ఉన్నాయో సో దాంట్లో గైర్హాజరయ్యారు. సో ఈసారి ఖచ్చితంగా పాల్గొనేదానికి అవకాశం ఉంది. సో ఈ అంశంలో ముఖ్యంగా భారత ప్రధాని మోడీ గారు మరొకసారి రెండవసారి ఐరాస యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ ఏదైతే ఉందో సో దాంట్లో అక్కడ పార్టిసిపేషన్ చేయబోతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం ఒకసారి చూసినట్లయితే మొదటిసారిగా సో జవహర్లాల్ నెహ్రూ గారు ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించడం జరిగింది. సో దాని తర్వాత మనకి విదేశాంగ శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు వాజ్పేయి గారు ప్రసంగించడం కూడా జరిగింది అదే జనరల్ అసెంబ్లీకి సంబంధించి. సో ప్రస్తుతం భారత ప్రధానమంత్రి మరి నరేంద్ర మోడీ గారు సో రెండవసారి అక్కడ ప్రసంగించబోతూ ఉన్నారు. సో ఇది ఒక అంశం అనేది వార్తలోకి వచ్చింది, వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ ముఖ్యంగా సో పాలిటీని బేస్ చేసుకుని భారత ప్రధాని చుట్టూ మనకు ఏవైతే అంశాలు తిరుగుతూ ఉన్నాయో ఇటీవల కాలంలో G7 సంబంధించినటువంటి సదస్సులు మోడీ గారు ప్రత్యేకంగా పార్టిసిపేట్ చేయడం జరిగింది ఇటలీలో జరిగినటువంటి వాటిల్లో. నెక్స్ట్ అదేవిధంగా రష్యాలో పర్యటించారు. అండ్ దాదాపు 40 సంవత్సరాల తర్వాత ఆస్ట్రియా దేశంలో కూడా ఆయన పర్యటించడం జరిగింది. సో ముఖ్యంగా భారత ప్రధానమంత్రి పర్యటనలు ఏవైతే ఉన్నాయో ఆ పర్యటనల పైన చదివేటప్పుడు కొంచెం ఫోకస్గా జాగ్రత్తగా చదవండి. ఓకే, సో నెక్స్ట్ మరొక అంశం మనం చూసినట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్, సో ఆర్థిక శాఖలో హల్వా వేడుక. సో ఆర్థిక శాఖకు సంబంధించి ముఖ్యంగా బడ్జెట్ అనేటటువంటిది చాలా కీలకమైనది. సో అటు కరెంట్ ఎకానమీని బేస్ చేసుకుని మనకి త్వరలో బడ్జెట్ అనేది రాబోతుంది కాబట్టి సో గ్రూప్ 2కి సంబంధించి ఏపీ కావచ్చు అండ్ తెలంగాణకు సంబంధించి కావచ్చు, చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ తుది దశకు బడ్జెట్ తయారీ. సో ఈ నెల 23న లోక్సభలో కేంద్ర పద్దు సో బడ్జెట్ అనే దాన్ని ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. సో కేంద్ర బడ్జెట్ తయారీ అనేది తుది దశకు చేరిందనడానికి ఇది ఒక సంకేతం. అయితే మనకి ముఖ్యంగా చూస్తే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2024-25 పూర్తి స్థాయి బడ్జెట్ను లోక్సభలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ నెల 23న, సో ఇక్కడ చూడండి, ఇక్కడ very very important, so July 23, so July 23న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు 2024-25 గాను పూర్తి స్థాయి బడ్జెట్ ని లోక్సభలో ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. సో నిజానికి మనకి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 1న బడ్జెట్ ను ప్రకటిస్తారు. అయితే ఈ ఏడాది లోక్సభ ఎన్నికల కారణంగా తాత్కాలిక బడ్జెట్ ను ఆల్రెడీ తీసుకురావడం జరిగింది. సో దీంతో ఇప్పుడు త్వరలో మనకి కంప్లీట్ బడ్జెట్, సో పూర్తి స్థాయి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతూ ఉన్నారు అనేసి గుర్తుంచుకోవాలి. Very very important. అయితే ఇప్పటి వరకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పూర్తి స్థాయిలో ఎన్నిసార్లు బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరిగింది అంటే 5 సార్లు. గుర్తుపెట్టుకోండి, 5 సార్లు పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టారు. అండ్ ఒక్కసారి మాత్రమే మధ్యంతర బడ్జెట్, సో మధ్యంతర బడ్జెట్ ని ఒకసారి ప్రవేశపెట్టారు. అంటే ఇప్పటి వరకు మొత్తం 6 సార్లు అనమాట. సో ఇప్పుడు మరొకసారి బడ్జెట్ ను ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. సో ఇక్కడ ఆర్థిక మంత్రికి సంబంధించి తొలిసారిగా భారతదేశానికి మహిళా విభాగంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన వారు ఎవరు అంటే సో ఇందిరాగాంధీ. సో తొలిసారిగా ఇందిరాగాంధీ గారు ఆర్థిక మంత్రిగా పనిచేస్తారు 1969 నుంచి 1970 వరకు. 1969 1970లో ఇందిరాగాంధీ గారు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేస్తారు. ఆమె తర్వాత సో ముఖ్యంగా ఎక్కువ సార్లు మహిళా విభాగంలో బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి వాళ్ళలో నిర్మలా సీతారామన్ గారు చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులు కాబట్టి సో ఖచ్చితంగా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. కరెంట్ ఎకానమీని బేస్ చేసుకొని ఇటీవల కాలంలో మనకి డివైయుఓకి సంబంధించి so deputy educational officer exam ఏదైతే జరిగిందో జిఎస్ ప్రిలిమ్స్ పేపర్లో సో డైరెక్ట్ క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది ఎగ్జామ్ పాయింట్లో. సో వెరీ ఇంపార్టెంట్, జాగ్రత్త చూడండి. ఇక్కడ మళ్ళీ మనం గమనించినట్లయితే సో ముఖ్యంగా మొదట్లో బడ్జెట్ ప్రతులను రాష్ట్రపతి భవన్లో ముద్రించేవారు, కానీ లీక్ కావడంతో 1950లో ఢిల్లీలోని మింట్ రోడ్ ప్రెస్కు దాన్ని మార్చడం జరిగింది. సో 1980 నుంచి ఆర్థిక మంత్రిత్వ శాఖ ఉండే నార్త్ బ్లాక్లోనే దీనిని ముద్రించడం జరుగుతూ ఉంది. సో 2014లో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యాక రైల్వే బడ్జెట్ను కూడా కేంద్ర బడ్జెట్లో కలిపివేయడం జరిగింది. సో ఫిబ్రవరి 28కి బదులుగా ఫిబ్రవరి 1న బడ్జెట్ను ప్రకటించడం జరుగుతూ ఉంది అనేసి చాలా కీ పాయింట్స్ ఉన్నాయి. సో వాటిని కూడా కొంచెం జాగ్రత్తగా చదవండి. చదివేటప్పుడు ఇలాంటి అంశాల దగ్గర చాలా ఫోకస్గా వర్క్ చేయాల్సి ఉంటుంది. సో అటు ఎకానమీస్, కరెంట్ ఎకానమీకి సంబంధించి చాలా చాలా అంశాలు అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా చదవండి. గ్రూప్ 2కి సంబంధించి కావచ్చు లేదా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి కావచ్చు. సో మరొకసారి మనకు ఆ బడ్జెట్ సర్వే అంతా వచ్చిన తర్వాత సో డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అనేది మరొక సెషన్లో మనం చూద్దాం. సో బడ్జెట్ వచ్చిన తర్వాత. సో నెక్స్ట్ మరొక అంశం ఇక్కడ మనం చూసినట్లయితే త్వరలో ఫేమ్ 3. సో ఇక్కడ చూస్తే ఎలక్ట్రిక్ వెహికల్స్ను ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఫేమ్ 3 స్కీమ్ పై పనిచేస్తుందని, ఇది సమీప భవిష్యత్తులో అమలులోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి కేంద్ర మంత్రి హెచ్డి కుమారస్వామి మంగళవారం ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్లయితే ఫేజ్ 3 అనేటటువంటిది దేనికి సంబంధించింది అనేది మనం చూస్తే ఇక్కడ రాబోయేటటువంటి కేంద్ర బడ్జెట్లో ఈ ఫేజ్ 3కి సంబంధించి manufacturing of hybrid electric vehicles ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అంశం. మరి అన్ని మంత్రిత్వ శాఖలు కూడా ఫేమ్ 3ని ఎలా అమలు చేయాలనే సిఫార్సులకు సంబంధించిన అంశాలని ప్రస్తావించడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ మనం చూస్తే భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఫేమ్ పథకం కింద రెండవ దశ కింద రాయితీలను మార్చి 31, 2024 వరకు కూడా అమ్ముడైన వరకు లేదా నిధులు ఖర్చు అయ్యే వరకు వీటిలో ఏది ముందు ఏది అమలు చేస్తామనే అంశాల గురించి ప్రకటించింది. అయితే రాయితీ విలువ అనేది దాదాపుగా 10,000 కోట్ల నుంచి 11,500 కోట్ల వరకు చేరింది అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే రావడం జరిగింది. సో ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అంశాలకు సంబంధించి. ఇక్కడ మనకి ముఖ్యంగా చూసినట్లయితే ఫేమ్ 3 ఎలక్ట్రిక్ వెహికల్స్ను ప్రోత్సహించడం కోసము ప్రభుత్వము ఏం స్కీమ్ తీసుకొస్తుంది అంటే ఫేమ్ 3 అనే స్కీమ్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. సో దీన్ని త్వరలోనే అమలు పరచడానికి అవకాశం ఉంది. So manufacturing of hybrid and electrical vehicles సంబంధించినటువంటి అంశం ప్రత్యేకంగా వార్తల్లోకి వచ్చింది. సో ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ఈ సెషన్కి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ కరెంట్ అఫైర్స్కి అయితే మన వీడియో డిస్క్రిప్షన్ కింద వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్లో మీరు జాయిన్ అవ్వచ్చు. Okay, so thank you.